హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు రాజేష్ అండి. ఎవరైతే ఒక కొత్త డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ కోసం కానీ, లేదంటే ఒక నెట్వర్క్ మార్కెటింగ్ కంపెనీ ఏదైనా ప్రీ లాంచింగ్ ఉంటే, లేదంటే స్టార్టింగ్లో ఉన్న కంపెనీలో మేము జాయిన్ కావాలి, సో అలాంటి కంపెనీ ఏదైనా ఆపర్చునిటీ దొరికితే బాగుంటుంది అని ఎవరైతే వెయిట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళకి వండర్ఫుల్ ఆపర్చునిటీ ఏంటంటే హెల్తీ లైఫ్ కంపెనీ. ఈ హెల్తీ లైఫ్ కంపెనీ గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. డైరెక్ట్ సెల్లింగ్ గురించి కానీ, నెట్వర్క్ మార్కెటింగ్ గురించి కానీ ఐడియా లేని వాళ్ళకు కూడా చాలా అంటే చాలా ఈజీగా ఈ సబ్జెక్ట్ అనేది అర్థమవుతుంది. ఈ ప్లాన్ కూడా చాలా ఈజీగా పెట్టాడు. సో ఇందులో లీడర్ కోరుకున్నంత ఇన్కమ్ ఉంది. అలాగే ఎవరికి ఎలాంటి నష్టం లేకుండా వండర్ఫుల్ ప్రోడక్ట్స్ కూడా ఇందులో ఉన్నాయి. అసలు ఈ కంపెనీ గురించి మనం బ్రీఫ్గా తెలుసుకుందాం ఫ్రెండ్స్, లేట్ చేయకుండా. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ కంపెనీకి సంబంధించిన ప్రతి ప్లాన్ సంబంధించిన ప్రతి అప్డేట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ నేను ఇక్కడ పాస్ చేస్తాను. సో కంపెనీ పేరు హెల్తీ లైఫ్. ఇక్కడ లైఫ్ చేంజింగ్ ఆపర్చునిటీ ఉంది. సో ఇందులో హెల్త్, వెల్త్ రెండు ఉన్నాయి. ఇది కంపెనీకి సంబంధించిన head office and legal documents, metropolitan city Roche complex అని అని ఉంది. సో డాక్యుమెంట్స్ కూడా, లీగల్ డాక్యుమెంట్స్ కూడా చాలా వెరిఫికేషన్ చేసాము, చాలా బాగున్నాయి, నో ప్రాబ్లం. అలాగే ఈ కంపెనీలో ప్రతి విజన్, ప్రతి మనిషి కూడా విజన్ అండ్ ఉండాలి అని అంటుంది అనమాట కంపెనీ. సో విజన్ లేకుండా పని చేయొద్దు, మీ ఫ్యూచర్ గురించి విజన్ కలిగి ఉండాలని కంపెనీ చెప్తా ఉంది. సో ఈ కంపెనీలో ఏ ప్రోడక్ట్స్ ఉన్నాయి అనే దానికంటే ముందు అసలు ఈ కంపెనీ ఏమంటుందంటే ఇందులో రకరకాల హెల్త్ ప్రాబ్లమ్స్ తో జనాలు బాధపడుతున్నారు. సో అందులో మెయిన్ వచ్చేసి back pain, sugar, sexual problems, అలాగే heart attack, brain cancer, brain tumour, నరాల వీక్నెస్, పక్షవాతము, పెరాలసిస్ అంటాం కదా అలాంటివి అనమాట. అలాగే జాయింట్ పెయిన్స్, అలాగే పీరియడ్ ప్రాబ్లమ్స్, తర్వాత ప్రెగ్నెన్సీ ప్రాబ్లమ్స్, అలాగే థైరాయిడ్ ప్రాబ్లమ్స్, అలాగే హెడేక్తో బాధపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇన్ని రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ కారణం ఏంటంటే అంటున్నాడంటే కంపెనీ మెయిన్ సెల్ ఫోన్ అంటున్నాడు. సో ఈ సెల్ ఫోన్ వల్ల రకరకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అలాగే మనం తీసుకునే వాటరు, మూడోది వచ్చేసి ప్రకృతి మనకి ఇచ్చే ఎనర్జీ కూడా సరిగ్గా ఇవ్వడం లేదు. కారణం ఏంటంటే పొల్యూటెడ్ అయ్యేదన్నమాట. సో పొ పొగ, దుమ్ము, ధూళి, మట్టి, మశానం, కార్బన్ డైఆక్సైడ్ అంటున్నాం కదా. సో దీనివల్ల మనము రకరకాల ప్రాబ్లమ్స్ ని ఫేస్ చేస్తున్నాము. అందులో మెయిన్ వచ్చేసి సెల్ ఫోన్ గురించి మాట్లాడుతున్నాడు. ఈ సెల్ ఫోన్ వల్ల రేడియేషన్ వస్తుంది. ఈ రేడియేషన్ వల్ల మనకేం ప్రాబ్లం అయ్యా అంటే మెయిన్ ఇందులో brain cancer, brain tumour, headache, అలాగే సెక్షువల్ ప్రాబ్లమ్స్, తర్వాత పీరియడ్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి లేడీస్కి అయితే. అలాగే ప్రెగ్నెన్సీ ప్రాబ్లం కూడా వస్తుంది లేడీస్కి. అలాగే హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అనమాట. ఈ హార్మోన్ ఇన్బ్యాలెన్స్ వల్ల సెల్ ఫోన్ ఎక్కువ మాట్లాడడం వల్ల, సెల్ ఫోన్ ఎక్కువ చూడడం వల్ల, సెల్ ఫోన్ ఎక్కువ ఉపయోగించడం వల్ల సో ఈ మధ్య కాలంలో బ్రెయిన్కి ఆలోచించే కెపాసిటీ పోయిందని చెప్పొచ్చు. ఎందుకంటే చాలా మనం చూస్తున్నాం న్యూస్లో కూడా, చాలా మంది భార్యని భర్తని చంపడం, భర్త భార్యని చంపడం, లేదంటే వాళ్ళిద్దరు కలిసి పిల్లలు చంపడం, లేదంటే కనుక వాళ్ళు వాళ్ళు సూసైడ్ చేసుకోవడం, ఇలా రకరకాలుగా మనం చూస్తున్నాం అన్నమాట. సో ఇలాంటి హార్మోన్ కూడా ఇంబ్యాలెన్స్ అయిపోయింది జనాలకి. తర్వాత ఎక్కువ పై పాకెట్లు పెట్టుకోవడం వల్ల సెల్ ఫోన్ హార్ట్ అటాక్ కూడా వస్తుంది. సో వీటన్నిటి నుంచి మనల్ని ప్రొటెక్ట్ చేసేది ఏంటంటే quantum shield anti radiation chip అని ఒక ప్రోడక్ట్ ఇందులో పెట్టాడు. రెండో ప్రోడక్ట్ వచ్చేసి బయో మ్యాగ్నెటిక్ బ్రాస్లెట్. ఇది మార్కెట్లో చాలా వండర్ఫుల్గా మనకు చూస్తున్నాము. చాలా రకరకాల కంపెనీలు ఈ బయో మ్యాగ్నెటిక్ బ్రాస్లెట్ని ప్రమోట్ చేస్తున్నాయి. ఎందుకంటే ఈరోజు మనం ఎక్కువ టెన్షన్స్ తీసుకుంటున్నాం, దానివల్ల నరాల వీక్నెస్, బ్లడ్ సర్క్యులేషన్ సరిగా లేకపోవడం, ఎక్కువ టెన్షన్స్ పడడం, సో రకరకాలుగా మనం ఇబ్బంది పడుతున్నాం. దానివల్ల ఏమవుతుందని అంటే మనకు హెల్త్ అనేది ఖరాబ్ అవుతుంది. సో దీని నుంచి మనల్ని ప్రొటెక్ట్ చేసేదే ఈ బయోమ్యాగ్నెటిక్ బ్రాస్లెట్ అన్నమాట. దీనివల్ల మనకు ఉపయోగం ఏంటంటే ఫ్రీగా బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది, అలాగే బాడీ కూడా ఎనర్జెటిక్గా ఉంటుంది, ఇంప్రూవ్ ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, అలాగే relieve joint and muscle pains, కీళ్ళ నొప్పులు కానీ కండరాల నొప్పుల నుంచి బాధపడే వాళ్ళకి ఇది మంచిగా రిజల్ట్ ఇస్తుంది అనమాట. ఈ ప్రోడక్ట్ వచ్చేసి మనకు భూమిలో నుంచి తీస్తారు దీన్ని. ఇది న్యాచురల్ మ్యాగ్నెట్. సో ఈ మ్యాగ్నెట్ గురించి చాలా వండర్ఫుల్గా మనకు యూట్యూబ్లో కూడా చాలా వీడియోస్ ఉన్నాయి. ఇక మూడో ప్రోడక్ట్ మన కంపెనీలో ఉండేది ఆల్కలైన్ వాటర్ బాటిల్. ఈ ఆల్కలైన్ వాటర్ కూడా మనం మధ్యతరగతి వాళ్ళు కానీ పేదవాళ్ళు కానీ మనం తాగలేము. అలాంటి వాళ్ళ కోసమే కంపెనీ తీసుకొచ్చిన వండర్ఫుల్ ప్రోడక్ట్ అని చెప్పొచ్చు ఇది. ఈ ఆల్కలైన్ వాటర్ మనం తీసుకోవడం వల్ల మన బాడీకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అందులో మన బాడీలో ఉండే ఎక్సెస్ యాసిడ్స్ని రిమూవ్ చేయడం, అలాగే మినరల్స్ని యాడ్ చేయడం, పిహెచ్ లెవెల్ని పెంచడం, అలాగే బాడీ కూడా డిహైడ్రేట్ కాకుండా చూడడం అనమాట, బీపీ షుగర్ని కంట్రోల్ పెట్టడం, బ్లడ్ని ప్యూరిటీగా ఉంచడం, ఇలా మనకు బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ మూడు ప్రోడక్ట్లతో పాటు ఒక హెల్త్ కార్డ్ ఇస్తూ టోటల్గా మనకు ఒక ఐడి వేసుకోవడానికి ఇందులో మూడు వేల నాలుగు వందల తొంభై ఏడు రూపాయలతో ఐడి తీసుకోవడానికి కంపెనీ ఇస్తుంది. ఇందులో దీంతో పాటు మన కంపెనీ ప్రోడక్ట్లు చాలా ఉన్నాయి. దాదాపుగా వంద ప్రోడక్ట్లు అప్కమింగ్ రాబోతున్నాయి. అందులో ట్రావెలింగ్ బ్యాగ్స్ కానీ, home needs, kitchen items, health products, so రకరకాల ప్రోడక్ట్స్ ఉన్నాయి. కంపెనీ ఏమంటుందంటే one time shopping life time earning అంటుంది. ఒకసారి షాపింగ్ చేసి జీవితాంతం సంపాదించుకునే ఒక గొప్ప అవకాశం ఇస్తుంది అనమాట. ఎలా అంటే మనము ఎవరైతే ఇందులో షాపింగ్ చేస్తారో, ఒకసారి షాపింగ్ చేస్తారో, షాపింగ్ చేసిన వ్యక్తి ఇంకో వ్యక్తికి ప్రమోట్ చేస్తే థర్టీ బీవీతో ఆ వ్యక్తి యొక్క డ్రీమ్స్ అన్ని కూడా ఫుల్ఫిల్ చేస్తూ ఉంటుంది. జనరల్గా మనందరి డ్రీమ్స్ ఏంటంటే ఒక మంచి బైక్ కొనుక్కోవడం, ఒక కారు అచీవ్మెంట్ చేయడం, గోల్డ్ కొనిచ్చుకోవడం, ఒక మంచి ఇల్లు కట్టుకోవాలన్న కోరిక ఉంటుంది. అలాగే కొంతమందికి పిల్లల్ని బాగా చదివించుకోవాలా, బ్యాంక్ బ్యాలెన్స్ బాగా మెయింటైన్ చేయాలా, అందరూ ఆరోగ్యంగా ఉండాలా, అలాగే ఫ్యామిలీతో కలిసి ట్రిప్ ఎంజాయ్ చేయాలా, జీవితంలో ఒకసారైనా ఫ్లైట్ ఎక్కాలన్న కోరిక ఉందా లేదా నీకు? సో ఇట్లా మనందరి కోరికల్ని కూడా కంపెనీ ఫుల్ఫిల్ చేస్తూ ఉంటుంది. ఎలా అంటే మనం ఒక వ్యక్తికి ప్రమోట్ చేయడం ద్వారా. కొంతమంది సిగ్గుపడుతుంటారు. సో ప్రమోట్ చేయడంలో డబ్బు ఉందన్న విషయం పెద్ద పెద్ద సెలబ్రిటీలే గమనించారు. చూడండి, ఇక్కడ వీళ్ళు ఉన్న కనిపిస్తున్న వాళ్ళు సెలబ్రిటీస్. వీళ్ళు రకరకాల బిజినెస్లు ఉన్నాయి, సినిమాలు, క్రికెట్. సో వాళ్ళ వాళ్ళ ప్రొఫెషన్లో వాళ్ళు పని చేసుకుంటూ డబ్బు సంపాదిస్తూ at the same time passive income కూడా తీసుకోవడానికి వస్తువుల్ని ప్రమోట్ చేస్తున్నారు. ఒక మాటలో చెప్పాలంటే వాళ్ళు వాడని ఉపయోగించిన వస్తువులు కూడా ప్రమోట్ చేసి డబ్బు సంపాదిస్తున్నారు. మళ్ళీ మనం మాత్రం సిగ్గుపడుతున్నాం. మనం కూడా సిగ్గుపడకుండా ఈ వ్యక్తులకి ఎలాగైతే ప్రమోట్ చేస్తున్నారో, మనకు ఏ ప్రోడక్ట్ అయితే నచ్చిందో, ఏ ప్రోడక్ట్ అయితే మన లైఫ్లో ఉపయోగపడిందో అదే ప్రోడక్ట్ని ఒక వ్యక్తికి ప్రమోట్ చేస్తే కంపెనీ ఐదు రకాల ఇన్కమ్స్ ఇస్తూ ఉంటుంది. అందులో ఒకటి referral income, level income, royalty income, awards rewards, franchise income. ఇట్లా ఐదు రకాల ఇన్కమ్స్ కంపెనీ పెట్టింది. అలాగే ఇది వచ్చేసి టోటల్గా యూని లెవెల్ ప్లాన్ అనమాట. యూని లెవెల్ ప్లాన్లో మనకు తెలుసు ఎంతమందికైనా డైరెక్ట్గా రెఫర్ చేసుకోవచ్చు. ఒక వ్యక్తికి డైరెక్ట్గా మీరు three thousand four hundred and ninety seven రూపీస్తో refer చేస్తే మీకు తొమ్మిది వందల రూపాయలు ఇన్కమ్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు మీరు ఇద్దరికి రెఫర్ చేశారనుకోండి, మీ ఇన్కమ్ పద్దెనిమిది వందలు. ఒక పది మందికి రెఫర్ చేశారనుకోండి, ఈ రోజు ఒక్కరోజు మీ ఇన్కమ్ తొమ్మిది వేల రూపాయలు. At the same time second level నుంచి త్రీ హండ్రెడ్, థర్డ్ లెవెల్ నుంచి వన్ ఫిఫ్టీ సెవెన్, అట్లా మనకు టీమ్ ఇన్కమ్ కూడా ఉందన్నమాట. ఇంకోటి ఇందులో ఉన్న ఆపర్చునిటీ ఏంటంటే బ్యాంక్ అకౌంట్కే డబ్బులు విత్డ్రాల్ పెట్టేసుకోవచ్చు. టోటల్గా మన అకౌంట్కి మనం సంపాదించుకున్న డబ్బులన్నీ కూడా మన టీమ్ ఇన్కమ్ కానీ మనం రెఫరల్ ఇన్కమ్ కానీ మన బ్యాంక్ అకౌంట్కే డబ్బులు క్రెడిట్ అవుతాయి. అలాగే every Wednesday Saturday withdrawal option పెట్టాడు. అలాగే ఫ్రాంచైజ్ ఇన్కమ్ కూడా ఉంది ఇందులో. ఫ్రాంచైజ్ ఆప్షన్ కూడా చిన్న చిన్న అమౌంట్తో కూడా ఫ్రాంచైజ్ తీసుకోవచ్చు. Minimum twenty five thousand thirty thousand ఉంటే కూడా ఫ్రాంచైజ్ ప్లాన్ చేసుకోవచ్చు. ఇక టీం కూడా ఎలా ఉంటుంది ఇందులో అని అంటే యూఎన్ఏ ప్లస్ లో మీరు ఉన్నారు. ఫస్ట్ లెవెల్లో మీరు డైరెక్ట్గా ఎంతమందికైనా రెఫర్ చేయండి, మీకు డైరెక్ట్ రెఫరల్ ఇన్కమ్ తొమ్మిది వందల రూపాయలు వస్తుంది. అలాగే డైరెక్ట్ ఎవరైతే రెఫర్ చేస్తారో వాళ్ళు వేరే వాళ్ళకి రెఫర్ చేసినా మీకు టీమ్ ఇన్కమ్ కూడా స్టార్ట్ అవుతుంది. అక్కడ నుంచి చాలా చాలా అంటే చాలా పెద్ద ఇన్కమ్ ఉంది. సో ఈ విధంగా మీకు మూడో లెవెల్ నుంచి, నాలుగో లెవెల్ నుంచి, ఐదో లెవెల్ నుంచి మీకు ఇన్కమ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక నలుగురు వ్యక్తులకి రెఫర్ చేసినారు అనుకోండి థర్టీ బీబీతో. ఒక వ్యక్తికి రెఫర్ చేస్తే తొమ్మిది వందల రూపాయలు అంటే మరి నలుగురికి రెఫర్ చేస్తే మూడు వేల ఆరు వందలు వచ్చింది. మీరు ఒక నెలంతా కష్టపడి ఫస్ట్ లెవెల్లో నలుగురు వ్యక్తులు రెఫర్ చేస్తే మీకు వచ్చిన ఇన్కమ్ మూడు వేల ఆరు వందలు. సెకండ్ లెవెల్లో మీ ఇన్కమ్ నాలుగు వేల ఎనిమిది వందలు. మూడో లెవెల్లో మీ ఇన్కమ్ తొమ్మిది వేల ఆరు వందలు. అంటే ఒక్కొక్క లెవెల్ని ఒక్కొక్క వన్ మంత్లో అచీవ్మెంట్ చేసుకుని పోయినా జస్ట్ తొమ్మిది నెలల్లో మీ ఇన్కమ్ చూడండి. అట్లా నాలుగో లెవెల్లో ముప్పై ఎనిమిది వేలు, ఐదో లెవెల్లో లక్ష యాభై మూడు వేలు, ఆరో లెవెల్లో మీ ఇన్కమ్ ఆరు లక్షలు, ఏడో లెవెల్లో పన్నెండు లక్షలు, ఎనిమిదో లెవెల్లో నలభై తొమ్మిది లక్షలు, తొమ్మిదో లెవెల్లో మీ ఇన్కమ్ ఆల్మోస్ట్ కోటి తొంభై ఆరు లక్షలు. అంటే జస్ట్ మనం ఒక ఫోర్ మెంబర్స్తో కనుక డూప్లికేట్ అయినాము ఈ బిజినెస్లో అని అనుకుంటే కనుక, ప్లాన్ చేస్తే చేయగలిగితే కనుక జస్ట్ ఒక వన్ ఇయర్ లోపు మన ఇన్కమ్ రెండు కోట్ల అరవై లక్షలు సంపాదించుకునే ఆపర్చునిటీ ఉంది. సో బయట ఏ పని చేసినా ఏ జాబ్ చేసినా కూడా ఇలాంటి ఆపర్చునిటీ లేదు. అట్లీస్ట్ దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ రీచ్ అయినా కూడా మనం కోటి ముప్పై లక్షలు సంపాదించుకోవచ్చు, వన్ సిఆర్. అట్లీస్ట్ మనం టెన్ పర్సెంట్ సంపాదించుకున్నా చాలు. నైంటీ పర్సెంట్ దొబ్బింది అనుకున్నా లేకుంటే పోయింది అనుకున్నా, ఓ మాటలో చెప్పాలని అంటే టెన్ పర్సెంట్ అచీవ్మెంట్ అయినా కూడా మన ఇన్కమ్ ఇరవై ఆరు లక్షలు. మరి ఇరవై ఆరు లక్షలు సంపాదించుకునే ఆపర్చునిటీ బయట ఎక్కడైనా ఉందా? ఎవరినైనా మోసం చేస్తున్నామా? నో, ఎవరికి లాస్ లేదు. సో అందరికి ఉపయోగపడే ప్రోడక్ట్ ఇస్తున్నాడు. దాంతోపాటు ఈ కంపెనీలో అవార్డ్స్ రివార్డ్స్ కూడా పెట్టాడు, చాలా వండర్ఫుల్ గా. సో ఏడు లెవెల్స్ వరకు అంటే బ్రౌంజ్ లెవెల్లో మూడు వేల రూపాయల cash. So B V matching, B V వచ్చేసి మనకు పన్నెండు వందల బీవీ కావాలన్నమాట ఇక్కడ. అలా సిల్వర్ లెవెల్లో ఏడు వేలు లేదంటే గోవా ట్రిప్, గోల్డ్ లెవెల్లో మొబైల్ ఫోన్ ఇస్తా అంటున్నాడు, పర్ లెవెల్లో బ్యాంకాక్ ట్రిప్ ఉంది, రూబీ లెవెల్లో వన్ ల్యాక్ తో ఒక బైక్ ఇస్తా అంటుంది కంపెనీ. అలాగే ఎమరాల్డ్ లెవెల్లో కార్ డౌన్ పేమెంట్ ఉంది, డైమండ్ లెవెల్లో వంద గ్రాముల గోల్డ్ తీసుకునే ఆపర్చునిటీ ఉందన్నమాట. తర్వాత నాకు నచ్చినది ఇందులో పాయింట్ ఏంటంటే ఎవరైతే డైమండ్ అయినారో కంప్లీట్ చేసుకున్నారో కింద చూడండి, who is achieve diamond level. ఎవరైతే డైమండ్ లెవెల్ కంప్లీట్ అయినారో వాళ్ళు ఒక డైరెక్టర్ పొజిషన్ వరకు వెళ్ళొచ్చు. ఇక్కడ ఒక నెట్వర్క్ లీడరు డైరెక్టర్ పొజిషన్ వరకు వెళ్ళే ఆపర్చునిటీ ఉంది. నాకు తెలిసి ఒక ఇరవై ముప్పై సంవత్సరాలుగా పనిచేస్తున్న ఏ కంపెనీలో కూడా ఇలాంటి అవకాశం లేదు. So five percent royalty income తీసుకోవచ్చు. మాక్సిమం రెండు లక్షల వరకు రాయల్టీ ఇన్కమ్ ప్రతి నెల మనం తీసుకోవడానికి అవకాశం ఉంది. దాంతోపాటు టీమ్ ఇన్కమ్ కూడా వస్తుంది మళ్ళీ. సో టీమ్ ఇన్కమ్ వస్తూ నెలకు రెండు లక్షల రూపాయలు జస్ట్ ఒక వన్ ఇయర్ కష్టపడితే చాలు. ఇందులో మనము వండర్ఫుల్గా ఒక మంచి పొజిషన్కి మన ఫ్యామిలీని, మన కుటుంబాన్ని ఒక ఉన్నతమైన స్థితికి తీసుకోవడానికి అవకాశం ఉంది. ఎవరైతే డైమండ్స్ అయినారో వాళ్ళు అన్ని ట్రిప్లు కంపెనీ కండక్ట్ చేసేటువంటి అన్ని ట్రిప్పులు కూడా ఫ్రీగా వెళ్ళే అవకాశం ఉందన్నమాట. కొంతమందికి అనిపిస్తుంది అసలు ఈ డైరెక్ట్ సెల్లింగ్లో మేమెందుకు చేయాలి సార్ అని. అలాంటి వాళ్ళ కోసమే కొన్ని డౌట్స్ ఉన్నాయి. ఇక్కడ డైరెక్ట్ సెల్లింగ్లో కానీ నెట్వర్క్ మార్కెటింగ్లో కానీ మనం ఎలాంటి పెట్టుబడి పెట్టేది ఉండదు. సో నేను మనీ సర్క్యులేషన్ బిజినెస్ గురించి మాట్లాడడం లేదు, దయచేసి అర్థం చేసుకోండి. మనీ సర్క్యులేషన్ బిజినెస్లో మనం చేయడం లేదు. ఇక్కడ ప్రోడక్ట్ ఉంటుంది, ఈ ప్రోడక్ట్ ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఎవరికైతే యూజ్ అవుతుందో అదే ప్రోడక్ట్ని సెల్ చేస్తున్నాం. సో అలా సెల్ చేయడం ద్వారా మనకు ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. సో కొన్ని డౌట్లు ఉన్నాయి చూద్దాం. మరి ఇక్కడ మనం జీరో ఇన్వెస్ట్మెంట్, ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టట్లేదు. మనం ఒకసారి షాపింగ్ చేస్తున్నాం, అది కూడా మనం వందేళ్ల జీవితంలో ఒకసారి షాపింగ్ చేసి సంపాదించుకుంటున్నాం. రెండోది no employee, no boss, no risk. ఇక్కడ ఎంప్లాయీ అంటే ఎవరు లేరు, మీకు బాస్ ఎవరు ఉండరు, రిస్క్ అంటూ కూడా లేదనమాట, జీరో రిస్క్. అలాగే హోమ్ బేస్డ్ బిజినెస్, ఇంటికాడ ఉండి కూడా పని చేసుకోవచ్చు. ఫ్లెక్సిబుల్ వర్కింగ్ అవర్స్ ఎప్పుడైనా చేసుకోవచ్చు. టైం అన్నది డూప్లికేట్ అవుతుంది ఇక్కడ. సో పది రోజులు చేయాల్సిన పని ఒక రోజులోనే చేయొచ్చు టీం ద్వారా.
పది రోజుల్లో సంపాదించాల్సిన డబ్బు ఒక రోజులోనే సంపాదించవచ్చు, because that is team ద్వారా. మరి ఇక్కడ అన్లిమిటెడ్ ఇన్కమ్. సో ఏ జాబ్ చేసినా కూడా మనకు నెలకు పలానా శాలరీ ఇంత వస్తుంది, ఇంత వస్తుంది అని ఉంటది. కానీ ఇక్కడ అన్లిమిటెడ్, మనం ఎంతైనా సంపాదించుకునే ఒక ఆపర్చునిటీ, ఒక ప్లాట్ఫామ్ ఉంది, అదే హెల్తీ లైఫ్ కంపెనీ. తర్వాత నో బౌండేషన్, మనం ఉన్న ఊర్లోనే చేయాల్సిన రూల్ ఏం లేదు. భారతదేశంలో ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా చేయొచ్చు ఈ బిజినెస్ని. సో అలాగే మనకు కింగ్స్ ఆఫ్ లైఫ్ స్టైల్, డబ్బు ఉంటే మన జీవితానికి మనమే రాజులం, లేదంటే కనుక వేరే వాళ్ళకి బానిసలం. ఎవరైతే మనకు ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు శాలరీ ఇస్తున్నారో వాళ్ళ దగ్గర పనిచేసే మనకు మన లైఫ్ అంతా కూడా వాళ్ళకి బానిసలు ఉన్నట్టుగే. So thank you, all the best for shopping thirty B V అన్నాడు. సో ఇందులో ప్రోడక్ట్లు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. కాబట్టి మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు మెసేజ్ చేయండి, లేదా కామెంట్ చేయండి, లేదంటే కనుక నా నెంబర్ కాల్ చేయండి, నేను ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో మీకు ఇంకా కంపెనీకి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా కావాలనుకున్నా కూడా నన్ను అడిగితే నేను క్లారిటీ ఇస్తాను. సో తప్పుగా అర్థం చేసుకోవద్దండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలో ఒక ప్రపంచం సృష్టించబోతున్నటువంటి కంపెనీ అని చెప్తాను నేనైతే. ఎందుకంటే నాకు తెలిసి బహుశా మార్కెట్లో ఇలాంటి కంపెనీ ఏది లేదు, అందులోనూ ప్రీ లాంచ్లో ఉంది. జస్ట్ నెక్స్ట్ మంత్ నుంచి మనకు ఒక మరి కాంటెస్ట్ కూడా రిలీజ్ చేయబోతున్నారు. సో చాలా అంటే చాలా వండర్ఫుల్ అవార్డ్స్ ఉన్నాయి దీంట్లో. So thank you, thank you, all the best. నా నెంబరు కానీ లేదంటే కనుక మీరు కామెంట్ బాక్స్లో మీరు మీ నెంబర్ పంపించినా కూడా నేను మీకు రిప్లై ఇస్తా, డెఫినెట్గా మీకు సపోర్ట్ చేస్తా. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కానీ డీటెయిల్స్ కానీ నేను మీకు షేర్ చేస్తాను. Thank you, all the best friends.